హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 37వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఒక జంటగా కలల పంటగా ఉండాలనుకున్న ప్రణవ్ ప్రణయలు విడివిడిగా వేరువేరు పెళ్లి పందిళ్లలో వేరువేరు మనుషులకు భాగస్వాములు అయ్యారు. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిశ్చయించబడతాయి అంటే ఇదేనేమో. అసలు దూరం అనే మాట వారి మధ్య లేది అనుకున్న ఇద్దరు చెరొక దిక్కుకి సుదూర పయనానికి సిద్ధమయ్యారు. పెళ్ళిలో కూడా ఎక్కువగా ఫోన్ని వాడుతూనే ఉంది ప్రణతి. అది చూస్తుంటే ఇంకా ఎక్కువ చిరాకు వచ్చింది ప్రణవ్కు. ఒక్కరోజు ఫోన్ లేకపోతే ఈ పిల్ల చచ్చిపోతుందేమో, ఆ ఫోన్కి ఇచ్చి పెళ్లి చేసి ఉండొచ్చు కదా, నా ప్రాణం మీదికి తెచ్చి నా ప్రాణాన్ని నాకు కాకుండా చేశారు అని అనుకుని బాధపడ్డాడు ప్రణవ్. పెళ్లి మండపం నుండి నేరుగా రాకేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. పడవలాంటి పెద్ద కార్, ఎంతో సౌకర్యవంతంగా. అలాంటి కార్ ఇంతకు ముందు ఎప్పుడూ ఎక్కలేదు ప్రణయ. పక్కనే రాకేష్, అతని పక్కనే కూర్చుంటే ఎంతో సౌకర్యవంతంగా ఉంది ప్రణయకు. చక్కగా నవ్వుతూ మాట్లాడుకుంటున్న వాళ్ళిద్దరినీ చూస్తుంటే కడుపు నిండిపోతుంది సీతారామయ్య దంపతులకు. అసలు పెళ్ళి వద్దన్నవాడు అమ్మాయితో ఎంత చక్కగా కలిసిపోయాడని చాలా సంతోషించారు వాళ్ళు. అప్పగింతల అప్పుడు తల్లిదండ్రులను వదిలి వెళుతున్నాను అన్న బాధ కూడా కనిపించలేదు ప్రణయలో. తల్లిదండ్రులు ఎంతో బాధపడ్డా కూతురు సంతోషంగా ఉంది అనుకుని వారి బాధను మర్చిపోయారు. అలా ప్రణయ రాకేష్ మాటల్లో ఉండగానే రాకేష్ ఇంటి ముందు కార్ ఆగింది. కార్ దిగిన ప్రణయ ఆ ఇంటిని ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయింది. వాళ్ళు బాగా ఉన్నవాళ్ళు అని తెలుసు కానీ మరీ ఇంతలా అని అనుకోలేదు. ఒక ఇంద్రభవనమే ఆ ఇల్లు. ఇంటి చుట్టూ పచ్చని చెట్లు, ఒక 10 దాకా కార్లు, పెద్ద స్విమ్మింగ్ పూల్, ఒకవైపున వాళ్ళు పెంచుతున్న పక్షుల కువకువలు, ఎన్నో రకాల పూల చెట్లు. వాటన్నిటినీ అబ్బురంగా చూస్తున్న ప్రణయ పక్కకు వచ్చి, నచ్చిందా తల్లి అలా చూస్తున్నావు అని అంది అత్త సీతమ్మ.
ఎప్పుడూ అలాంటి ఇల్లు చూడకపోవడం వలన అలా చూస్తున్నా కూడా అది వారి ముందు బయటపెట్టడం ఇబ్బందిగా అనిపించి చిన్న నవ్వు నవ్వింది ప్రణయ. ఈ ఇల్లు ఇదంతా వాడి అభిరుచికి తగ్గట్టుగానే ఉంటుంది. ప్రతి ఒక్కటి వాడే దగ్గరుండి చేపించాడు. నీకు ఈ ఇంటిని మొత్తం చూస్తే మీ ఆయన మనసు ఎంత మంచిదో అర్థమవుతుంది. నా కొడుకు అని చెప్పడం కాదు కానీ నిజంగా వాడిని చేసుకున్నందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఏ అమ్మాయి అయినా అప్పగింతల సమయంలో ఏడుస్తుంది. కానీ నువ్వు ఏడవకుండా ఉన్నప్పుడే అర్థమైంది వాడిపై నమ్మకం నీకు ఎంతగా ఏర్పడిందో అని చెప్తూ ఉన్న సీతమ్మను, ఆపుతావా ఇంకా నీ మాటలు? కొత్త కోడల్ని వాకిట్లోనే నిల్చోపెట్టి నీ కొడుకు పురాణం అంతా చెప్తావా ఏంటి? నీకు కొడుకు అయితే నీకు గొప్ప. ప్రతి ఒక్కరికి ఎప్పుడు వాడి గురించి చెప్పడమే. అమ్మాయిని ముందు ఇంట్లోకి తీసుకువెళ్ళు. ఇక ముందు ప్రతిరోజు చెప్దువు గాని అని అన్నాడు భర్త రామయ్య సీతమ్మతో. అప్పటికి నువ్వేదో చెప్పనట్టు. పెళ్ళికి వచ్చిన అందరితో నువ్వు ఏం చెప్తున్నావో నేను చూస్తూనే ఉన్నాలే. నువ్వు కూడా ఈ కొడుకు పురాణమే కదా చెప్పేది. ఇలాంటి బిడ్డను కన్న తల్లిదండ్రులకి ఎంతటి గర్వం ఉంటుందో నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలుసు అంటూ ప్రణయ రాకేష్లను దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్ళింది సీతమ్మ. లోపలికి వెళ్ళాక కూడా చాలా అబ్బురంగా చూస్తూ ఉంది ప్రణయ ఆ ఇంటిని. తెల్లటి పాలరాతి శిల్పంలా ఎక్కడ చూసినా తెలుపు రంగు వేయబడ్డ గోడలు, ఆకాశపు నీలి రంగులోని వస్తువులు, సముద్రానికి ఆకాశానికి మధ్యలో ఉన్నామా అన్నట్లుగా తెలియని అనుభూతికి గురి చేస్తున్నాయి. ఆ ఇంట్లో ఉంటే ఎలాంటి కష్టం గుర్తుకు రాదు అన్నట్లుగా ప్రశాంతంగా ఉంది ఆ ఇల్లు. ప్రణయ అలా చూస్తూ ఉంటే వారి చుట్టాలు కొంతమంది ప్రణయను చూస్తూ నవ్వుకుంటూ ఉన్నారు. కూటి కోసం కష్టపడే కుటుంబంలో నుండి పిల్లని తీసుకొస్తే ఎన్నడూ చూడనట్లు ఇలాగే చూస్తుంది. అయినా ఏ రోజైనా ఇలాంటి ఇంటిని చూసి ఉంటే కదా. ఈ కుటుంబానికి ఏ మాత్రం సరిపోని పిల్ల. ఎంతమంది కావలసినంత కట్నం ఇచ్చి పిల్లని ఇస్తామంటే అందర్నీ కాదని ఈ ఎడ్డి పిల్లను తెచ్చుకున్నారు అంటూ నవ్వుకున్నారు.
ఆ మాటలు విన్న రాకేష్కి కోపం వచ్చినా ఆ సమయంలో ఎవరినీ ఏమీ అనడం సబబు కాదు అనుకుని ప్రణయ ముందుకు వచ్చి చేయి చాపాడు. అతని పూర్తి చేతిని అరచేతితో చుట్టి అతని వెంట నడిచింది ప్రణయ. పెళ్లిలో కూడా ఇంతే. చూసావా, చిటికెన వేలు పట్టుకోవడం లేదు, పూర్తిగా చెయ్యి మొత్తం పట్టేసుకుంటుంది. ఆ మాత్రం తెలియదా పెళ్లిలో భర్త చిటికెన వేలు పట్టుకోవాలని అని అంటున్న వారి మాటలు ప్రణయ చెవులను కూడా చేరాయి. పరులు మాటలు పట్టించుకోరాదని తనకు తెలిసినా ఎందుకో కొంచెం మనసు కలుక్కుమంది ప్రణయకు. ప్రణయ ఇబ్బందిని గమనించిన రాకేష్ వెనక్కి తిరిగి, డబ్బు ఒక్కటే మనిషి స్థాయిని నిర్ణయించదు. సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారే మీలాంటి వారి మాటలు నిర్ణయిస్తాయి ఒక మనిషి స్థాయి. మాటలు మాట్లాడడంలో, ఆత్మవిశ్వాసంలో, ఆత్మాభిమానంలో నా ప్రణయ ఆకాశం. ఇప్పుడు మీరు మాట్లాడిన మాటల వల్ల తన కాలి గోటికి కూడా సరిపోరు మీరు. ఇంత ఆస్తి చూసి నా వెంట వచ్చింది అనుకుంటున్నారు కదా. అనుకుంటున్నారు కదా మీరు. కానీ పెళ్ళికి ముందు ఆ అమ్మాయి పెట్టిన కండిషన్ ఏంటో తెలుసా మీకు? తన సంపాదన తనే సంపాదించుకుంటుందంట. తన ఖర్చు కోసం. ఎవరి మీద ఆధారపడదట. మా ఆస్తి గురించి, మా కుటుంబం గురించి తెలిసి కూడా అలాంటి మాటలు మాట్లాడిందంటే ఆ అమ్మాయి ఎంత అభిమానవతి. మీలాగా ఎంతో కొంత కట్నం ఇచ్చి ఇంటికి పంపిస్తే కూర్చుని తిన్నా తరగని ఆస్తి ఉందని తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం కాదు.
ఇకపై ఎవరైనా ప్రణయ గురించి ఒక్క మాట మాట్లాడినా బాగుండదు అంటూ వేలు చూపించి గట్టిగా అన్నాడు రాకేష్. ఆ రోజు ఆఫీస్లో తన ఉద్యోగి కోసం కోపం తెచ్చుకున్న రాకేష్ ఈరోజు మళ్ళీ కనిపించాడు ప్రణయకు. తన కోసం అలా ఒకరిపై కోపం చూపించడం ఎందుకో తనకు చాలా బాగా నచ్చింది. మళ్ళీ వారి వైపు తిరిగి, పెళ్లిలో చిటికెన వేలు పట్టుకోవాలని తెలియక కాదు, ఇకపై తనకు నేనే అన్ని అన్ని అన్న భరోసాతో పూర్తి హక్కుతో నా చేతిని అలా పట్టుకుంది. ఒక చంటి పిల్ల నాన్న చేతిని పట్టుకుంటే ఉండే భద్రత తనకు నా దగ్గర దొరికింది. దాన్ని తను అలా చూపించింది. అర్థం చేసుకోలేని మీలాంటి మూర్ఖులకు ఏమీ చెప్పలేము. ఇలాంటి మాటలు మాట్లాడాలంటే ఇంకొకసారి నా ఇంటికి రావద్దు అంటూ ప్రణయను తీసుకుని ముందుకు కదిలాడు రాకేష్. ఆ మాటలు అనిపించుకున్న వారి మొహంలో నెత్తిటి చుక్కలేదు. రాకేష్ అన్న మాటలకు అక్కడ ఒక్క క్షణం కూడా నిలబడకూడదు, కానీ ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వస్తాం అనుకుని సిగ్గు శరం వదిలేసి అలాగే నిలబడిపోయారు వాళ్ళు. సీతమ్మ వాళ్ళ ముందుకు వెళ్ళి, నా కొడుకు శ్రీరామచంద్రుడు ఏ రోజైనా కోపం చూపించడం చూశారా మీరు? ఈ రోజుకు వాడికి అలా కోపం వచ్చిందంటే దానికి కారణం మీరే, కాబట్టి వాడి మాటలు మర్చిపోండి అంటూ మేము ఏమీ క్షమాపణ చెప్పము మీకు. వాడు చెప్పినట్టు ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అని లోపలికి వెళ్ళిపోయారు సీతారామయ్య కూడా. కొనసాగుతుంది. రాకేష్ వాళ్ళింట్లో ప్రణయ జీవితం ఎలా ఉండబోతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.